హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? Welcome back to our channel H K vlogs Telugu. ఎవరన్నా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ అండి, ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ అనమాట. ఇంక నిన్న మార్నింగ్ నా రొటీన్ అయితే షూట్ చేశాను. నిన్న అంతా ఫుల్ బిజీ అండి. ఇంకా మార్నింగ్ లేవంగానే బయట వర్క్ అంతా ఫినిష్ చేసుకుని ఇంట్లోకి వచ్చేసి ఇంకా పాలు కాసేసి మాకైతే టీ అయితే పెట్టేసుకుంటున్నామండి. ఈ మార్నింగ్ లెగవంగానే ఈ రొటీన్ అంతా కామనే. ఇంకా పిల్లలకైతే ఒక పక్కన పాలల్లో అయితే బూస్ట్ కలిపేస్తున్నాను. ఇంకా ఎవరన్నా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇచ్చేయండి. నిన్నైతే అసలు ఫుల్ బిజీ అండి. అంత ఫుల్ బిజీలో కూడా నేనైతే వర్క్ చేసుకుంటూ వీడియో అయితే తీసుకున్నాను. కష్టపడి తీసినందుకైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే చూసిన ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయండి, ఒక లైక్ ఇచ్చేయండి. ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ప్రిపేర్ చేసేస్తున్నానండి. టీ అది తాగేశాక ఎప్పుడు ఉప్మా చేసినా దాంట్లోకి క్యారెట్, టమాటో అన్నీ వేస్తాను. ఇవాళ ఏంటంటే ఏమీ లేదు. అలాగే బ్రేక్ఫాస్ట్ వేరే చేయటానికి కూడా వేరే ఆప్షన్ ఏమీ లేదు. ఇంక ఉప్మా ఉప్మానే చేయాలి. ఇంకా అందుకని నార్మల్గా ఆనియన్, పచ్చిమిరపకాయలు, అలాగే పొటాటో అయితే కట్ చేసుకున్నానండి. మీలో ఎంతమందికి ఉప్మా అంటే ఇష్టమో కింద కామెంట్ చేసేయండి. నాకేంటంటే మా అమ్మ చేసే ఉప్మా అంటే చాలా ఇష్టం. మా అమ్మ అయితే పొడి పొడిలాడుతూ చేస్తుంది. మా అమ్మ చేసినట్టు ఎన్నిసార్లు చేద్దాం అనుకున్నా కూడా అస్సలు నాకు కుదరదండి. అమ్మ చేసేది ఏంటంటే మధ్యలో పప్పులు ఉంటాయి కదా, అవి కూడా కరకరలాడుతూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఉప్మా కూడా పొడి పొడిలాడుతూ అయితే ఉంటుందండి అమ్మ చేసేది. ఇంకా మా ఇంట్లో ఏంటంటే పొడి పొడిలాడుతూ ఉంటే అంత ఇష్టపడరు అనమాట. వీళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్కువ లిక్విడ్గా ఉండాలి. ఇంకా అందుకని వాటర్ ఎక్కువ వేసి నార్మల్గా చేసేస్తాను. అందుకే నాకు అసలు అమ్మ చేసేది అస్సలు కుదరదు. ఇంకా హనీ ప్రెగ్నెంట్గా ఉండేటప్పుడు ఏంటంటే నాకు ఉప్మానే తినాలనిపించేది. ఈవినింగ్ పూట ఏమన్నా స్నాక్స్ అలా తింటాం కదా, ఉప్మా తినాలనిపించేది. అప్పుడు మా వారు నాకైతే అప్పటికప్పుడు ఉప్మా చేసి పెట్టేవాళ్ళు. మళ్ళీ నేను వండుకునేది అయితే అసలు తినబుద్ధి అయ్యేది కాదు. ఇలా ఎవరన్నా వండి పెడితే తినాలనిపించేది. అప్పుడు అత్తయ్య వాళ్ళు ఉండేవాళ్ళు కాదనమాట, ఆంధ్రాలో ఆంధ్రాకి వెళ్ళారు. ఇంక మా వారిని అడిగినప్పుడల్లా ఉప్మా చేసి పెట్టేవాళ్ళు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అంతా ఫినిష్ అయిపోయిందండి. ఇంక మేమైతే తినేసాము. ఇంకా అత్తయ్య గారు ఉండి కూర వండుతున్నారు ఇవాళ. ఇంక నేనైతే ఈ బెడ్షీట్స్ అన్నీ నానబెట్టుకున్నానండి రూమ్లో, అలాగే హాల్లో సోఫా కవర్స్, దివాన్ కాట్ మీద కవర్స్ ఇవన్నీ ఉతుక్కున్నాను. దుప్పళ్ళు అన్నీ ఎన్ని బట్టలు ఉతికానోనండి అసలు నిన్న. బట్టలన్నీ ఉతకటానికి టూ అవర్స్ అయిపోయింది. ఎండేమో ముఖానికి కొట్టేస్తుంది. ఇంకా అక్కడికి ఎంత పెందలకాడే మొదలు పెట్టినా కూడా ఇంకా అన్నీ చేసుకునేటప్పటికి లేట్ అవుతుంది కదా. దట్టు చాలా రోజులు అయిపోయింది దుప్పళ్ళు ఉతికి. నేను ఊరెళ్ళొచ్చాక ఉతుకుదాం అనుకున్నాను కానీ రెండు రోజులు బాగా ముసురులాగా పట్టింది, మబ్బులాగా, సరిగ్గా ఆరవలే అని ఉతకలేదు.
నిన్నైతే అన్నీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా ఈ బుట్ట ఉంది కదా, ఆరెంజ్ కలర్ బుట్ట, దాంట్లో అయితే నార్మల్గా డైలీ బట్ అంట్లు అయితే దాంట్లో వేస్తాను. అవన్నీ మళ్ళీ ఒకసారి అయితే వీక్లీ ఒకసారి లేకపోతే టెన్ డేస్కి ఒకసారి అలా క్లీన్ చేసుకుంటాను. మళ్ళీ ఏమైనా దుమ్మది ఉంటుందని చెప్పేసి ఇంకా అది కూడా అంట్లన్నీ వేసుకొని నార్మల్గా అంట్లు గిన్నెలు అన్నీ వేసుకొని కడిగేసుకుంటున్నానండి. ఇంకా కడిగేసుకుని అవి అయితే ఎండలో పెట్టేసుకున్నాను. ఇంక ఇంట్లోకి వచ్చేసరికి ఇంకా అప్పటికే లంచ్ టైం అయితే అయిపోయిందండి. మావయ్య గారు భోజనం చేస్తున్నారు, ఇంకా అందుకనే మ్యాంగో కట్ చేసి ఇస్తున్నాను. ఈ ఏంటంటే అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే పంపిందండి కిలో ఫిఫ్టీ రూపీస్ పచ్చికాయలు. ఇంక మనం తెచ్చుకొని ముగ్గేసుకోవటమే. మొన్న షార్ట్ వీడియో పెట్టాను కదా. ఇంకా ఇక్కడ ఏంటంటే పచ్చికాయలు తెచ్చారండి మా వారు, హండ్రెడ్ రూపీస్ పెట్టి తెచ్చారు. ఇంక ఈ ఫిఫ్టీ రూపీస్ అన్నారు కదా అని ఇంకా అమ్మమ్మని అక్కడ కొనమన్నాను, కొన్నది. ఇంక మొన్న మా వారు తెచ్చారు. ఇంక మావయ్య గారికి మ్యాంగో అయితే కట్ చేసి పెట్టేసి ఇంక ఇంట్లోకి వచ్చేసి బెడ్రూమ్ అయితే క్లీన్ చేస్తున్నానండి ఇవాళ. ఈ బెడ్రూమ్ ఏంటంటే ఉండటానికి చిన్న రూమ్ అయినా ఇందులో నలుగురు ఉంటాం కదండి, మేము పిల్లలు, ఇంకా నలుగురు బట్టలు, నలుగురు వస్తువులు, పిల్లల బుక్స్, పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ ఉంటాయి కదా. అసలు ఎంత ఇరుకైపోతుందో అసలు ఆ ఇరుకులో దుమ్మది కూడా ఎక్కడ పడితే అక్కడ దుమ్ము అయితే పేరుకుపోతుందండి. అక్కడికే డైలీ ఊడ్చినప్పుడల్లా సాధ్యమైనంత వరకు తుడుస్తూనే ఉంటాను, అయినా కూడా అలాగే ఉంటుంది డస్ట్ అనమాట. ఇంకా అందుకని వాళ్ళు నీట్గా అంత డీప్ క్లీనింగ్ అయితే చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ సెల్ఫ్ అయితే క్లీన్ చేస్తున్నాను. మళ్ళీ ఎటు పెయింట్లు అవి వేయించుతారు కదండి, మళ్ళీ అప్పుడు ఎటు చేయించుకోవాలి. పైన ఇల్లు అయిపోయాక మళ్ళీ ఇక్కడ కింద కూడా ఈ కబోర్డ్స్ ఇవన్నీ కట్టించి పెయింట్లు అది వేపిద్దాం అనుకుంటున్నాము. చాలా డేస్ అయిపోయింది వీటికి పెయింట్లు అది వేయించి. మా పిల్లలైతే పక్కన వాల్స్కి అయితే పె పెన్సిళ్ళతో స్కెచెస్తో అది గీసేశారు చిన్నప్పుడు. ఇంకా ఇవన్నీ చెత్తగా ఉంది బాగాను. ఇంకా అంతా నీట్గా క్లీన్ చేయించి అప్పుడు మళ్ళీ ఎటు క్లీన్ చేయాలి. ఇప్పుడైతే నాకు అయినంత వరకు అయితే క్లీనింగ్ చేసుకుంటున్నాను. ఈ ఒక్క రూమ్ అండి లెవెన్ థర్టీకి స్టార్ట్ చేస్తే త్రీ ఓ క్లాక్ అయ్యిందండి. అంత టైం అయితే పట్టేసింది. ఈ ఏంటంటే మంచాలు, అమ్మ ఏంటంటే బాక్స్ మంచాలు కొనిచ్చిందండి నాకు. అసలు ఆ బాక్స్ మంచాలు కింద అయితే ఎంత డస్ట్ ఉంటుందో, ఇంక ఇలా దులిపినప్పుడల్లా పక్కకు జరిపి మంచం ఊడవాల్సి వస్తుంది. చూసారా అసలు ఎంత చెత్త వచ్చిందో. అప్పటికి మూడు అయ్యిందండి. ఇంక మూడింటికి పెట్టాను పిల్లలకు కూడా లంచ్ అదిని. అప్పుడు వరకు అసలు ఈ రూమ్ అయ్యేదాకా బయటికి కూడా రాలేదు నేను. ఇంకా పక్క కబోర్డ్లో పిల్లల బట్టలు ఇంకా ఏమన్నా వస్తువులు అవన్నీ కూడా తుడిచి బట్టలు అవి కూడా సపరేట్గా మడత పెట్టుకుని మళ్ళీ ఇంకా వాడని బట్టలన్నీ తీసేసి వేరే దగ్గర అయితే పెట్టేసుకున్నాను, ఎవరికన్నా లేని వాళ్ళకి ఇద్దాంలే అని చెప్పేసి. ఇంత పని చేసుకుంటున్నానండి. అక్కడక్కడ అయినంత వరకే షూట్ చేస్తున్నాను, మొత్తం అంతా వీడియో తీయడానికి అవ్వదు కదా పని చేసుకుంటూ.
ఇంకా బెడ్రూమ్ అయిపోయాక దేవుడి రూమ్లోకి అయితే వచ్చానండి. అసలు ఈ దేవుడి రూమ్లో కూడా ఎక్కడ పడితే అక్కడ దుమ్ము అయితే ఉండిపోయింది. ఇంకా అందుకనే మొత్తం అన్నీ తీసేసి ఈ పేపర్లు అవి కూడా దులిపేసేస్తున్నానండి. పేపర్లు అయితే ఏం మాయలేదు, కొత్తగానే ఉన్నాయి. ఇంకా అందుకనే మళ్ళీ అయ్యే వేసేస్తున్నాను నేను. ఇంక ఇలాగ అన్నీ క్లీన్ చేసుకుని దేవుడి అన్నీ కూడా తుడిచి పెట్టుకుంటున్నాను. ఫొటోస్ అవి మాత్రం ఇప్పుడైతే చేయనండి, స్నానం అది చేశాక ఫొటోస్ అవన్నీ బాబాలకి అది స్నానం చేపిస్తాను. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఈ పక్కన కబోర్డ్ ఉంది కదా, ఇది ఒకటే ఇలాగైతే క్లీన్ చేసుకుని పెట్టుకుంటున్నాను. ఈ డబ్బాలు వీటిలో పసుపులు కుంకాలు ఇవన్నీ వేసి పెట్టాము, అవన్నీ కూడా తుడిచి పెట్టాను. ఇంకా ఈ ఫ్రిడ్జ్ వచ్చేసి మా బావగారు వాళ్ళది. వాళ్ళు ఏంటంటే యూఎస్ వెళ్ళేటప్పుడు సామాన్లు అన్నీ ఇక్కడ పంపేశారు. ఇంకా ఈ ఫ్రిడ్జ్ కూడా వాళ్ళదేనండి. ఇది ఏంటంటే వాడము, ఆల్రెడీ మా ఫ్రిడ్జ్కి కరెంట్ కనెక్షన్ అది ఉంది కదా, ఇంకా అప్పటి నుంచి ఇది పెట్టలేదు. ఇంకా ఇందులో ఏంటంటే ఏమన్నా పిల్లల లంచ్ బాక్సెస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా అవన్నీ దీంట్లో అయితే పెడతాము. ఇంకా ఏమన్నా వాటర్ బాటిల్స్ అవన్నీ ఊరినే పెట్టేసి ఉంటాము. ఇంకా అందుకని ఇప్పుడు ఇవన్నీ కూడా తీసి నీట్గా సర్దుతున్నానండి. నార్మల్గా అయితే వారానికి ఒకసారి నీట్గా అన్నీ తుడుచుకుంటూ పెట్టుకుంటూ ఉంటాను. ఈ మధ్య ఏంటంటే ఇంకా హాలిడేస్కి వెళ్ళాం కదా, అప్పటి నుంచి అయితే చేయలేదండి అసలు. మళ్ళీ హాలిడేస్కి వెళ్ళి అక్కడ వన్ మంత్ వరకు దగ్గర దగ్గర ఉన్నాను. మళ్ళీ వచ్చాక ఇంకేదో ఒకటి బద్ధకం ఒక వారం అలాగే సరిపోయిందండి. ఇంకొక వారం తర్వాత ఇవాళ అయితే క్లీన్ చేసేసాను. చూసారా, ఫ్రిడ్జ్ అంతా నీట్గా సర్దేశాను. ఇలాగా ఎక్స్ట్రా కవర్లు అవి కూడా ఒక దాంట్లో ఒకటి అది వేసి పెట్టేసాము. ఒక్కొక్కసారి కవర్లే దొరకవు, ఇంకా అవసరానికి ఉంటాయిలే అని చెప్పేసి. ఇంక ఇప్పుడు వచ్చేసి కిచెన్ అయితే దులుపుతున్నానండి. మొత్తం అంతా చాలా డీప్ క్లీన్ అయితే చేశానండి ఇవాళ. ఈ కిచెన్లో ఏంటంటే ఎండాకాలం చీమలు వచ్చేస్తాయి కదా, ఇంకా చీమలు వచ్చినప్పుడు ఏం చేస్తామంటే ఆ చాక్ పీస్ పెట్టి రాసేస్తాం కదా, ఇంకా అవి చచ్చిపోయినాయి అక్కడే డస్ట్ లాగా అలా ఉండిపోతున్నాయి. ఎంత చిరాకు వస్తుందో అసలు. కాకపోతే చేయటానికి మూడ్ రాలేదన్నమాట. ఏదైనా కూడా చేయటానికి ఇంట్రెస్ట్ ఉంటేనే తొందర తొందరగా అవుతుంది పని. మనం ఇంట్రెస్ట్ లేకుండా మొదలుపెట్టినా కూడా అది అవ్వదు కదా. ఇంకా అందుకని దట్టు రేపు నుంచి ఏంటంటే పిల్లలకి స్కూళ్ళు కదా, ఇంకా ఇలాగే అయిపోతుందని చెప్పేసి ఇంక ఇవాళ అయితే ఎలాగైనా కంప్లీట్ చేయాలని ఇంకా పేపర్లన్నీ దులిపేసి నీట్గా క్లీన్ చేసి దాని మీద మళ్ళీ అది లక్ష్మణ్ రేఖ అంటారు కదా, అవి రాసేసి దాని మీద డబ్బాలన్నీ తుడిచేసుకుని పెట్టుకున్నానండి. తడిబట్ట పెట్టి తుడిచేసి మళ్ళీ పొడి బట్ట కూడా పెట్టి తుడిచేసి నీట్గా పెట్టుకున్నాను. కబోర్డ్లు అవి ఉంటే ఏంటంటే డస్ట్ అది వెళ్ళిపోయి కూర్చోదండి సామాన్ల మీద, ఈ డబ్బాల మీద అదిని. కబోర్డ్స్ అది లేకో ఎందుకో మరి డస్ట్ అయితే బాగా వెళ్ళి కూర్చుంటుంది. ఎప్పటికప్పుడు క్లీనింగ్గా చేసుకుంటూ ఉన్నా కూడా డస్ట్ అయితే అలాగే వస్తూ ఉంటుంది. ఇంకా ఇటు పక్కన సెల్ఫ్ కూడా క్లీనింగ్ చేసుకుంటున్నానండి. నార్మల్గా ఇలాగ ఊడ్చేసుకుని మళ్ళీ ఆ పేపర్లు అవి దులిపేసి దాని మీద చాక్ పీస్ పెట్టి రాసుకుంటున్నాను. చాక్ పీస్ రాసుకుంటే ఏంటంటే చీమలు కానీ గొద్దింకలు బెల్లులు ఇవి రాకుండా ఉంటాయని ఇంకా అది మాత్రం వేసుకుంటున్నానండి. అది రాసుకుని సర్దేసుకుంటున్నాను. వంటిల్లు అయ్యేటప్పటికే వన్ అండ్ హాఫ్ అవర్ అలా పట్టేసిందండి. అసలు నాకు నిన్న ఇదంతా క్లీనింగ్ ఇదంతా అయ్యేటప్పటికి సెవెన్ థర్టీ అయిపోయిందండి. సెవెన్ థర్టీకి అయ్యింది ఇల్లంతా ఊడ్చుకోవటం. అసలు ఎంత చెత్త వచ్చిందో. ఇలాగా ఊడ్చుకున్నప్పుడు ఆ చెత్త చూసి అనిపిస్తుందండి, అమ్మో ఇంత చెత్తలో ఉంటున్నామా మనం రోజు అనిపిస్తుంది. అంత డస్ట్ అయితే వచ్చింది. ఇంకా సెవెన్ థర్టీ అలాగ అయ్యిందండి ఇల్లంతా ఊడ్చుకోవటం. ఇంక ఇప్పుడు అంతా తడిబట్ట అయితే పెట్టేస్తున్నాను. ఫస్ట్ ఏమనిపించిందంటే వద్దులే రేపు మార్నింగే లేచి పెడదాం తడిబట్ట అని అనుకున్నాను. కానీ మళ్ళీ ఇప్పుడు పిల్లలు ఇదంతా ఉంది కదా తొక్కేసి మళ్ళీ అసలే దుప్పళ్ళు అవన్నీ ఉతికాను, మళ్ళీ ఆ దుప్పళ్ళ నిండా తొక్కేస్తే మళ్ళీ మురికైపోతాయి వద్దని ఇంక ఓపిక తెచ్చుకొని ఇంకా తడిబట్టలు అయితే వేస్తున్నాను. ఇవన్నీ తడిబట్టలు అన్నీ కంప్లీట్ అవటానికి ఎయిట్ థర్టీ పైన అయిపోయిందండి. ఎయిట్ ఫార్టీ అలాగ అయిపోయింది నాకు టైము. ఇంక ఇదంతా ఇలా క్లీనింగ్ చేసుకుని పడుకుంటే ప్రశాంతంగా నిద్ర పడుతుందండి. చెప్పలేము, ఎందుకంటే ఇంత పని చేశాక బాడీ పెయిన్స్ వచ్చేస్తాయి, ఇంకా అసలు నిద్ర కూడా పట్టదు ఒక్కొక్కసారి ఇలాగే అవుతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇల్లంతా తడిబట్టలు వేసుకుని నేనైతే తల స్నానం చేసేసా. పిల్లలకు కూడా తల అంటేసానండి ఇద్దరికి. ఏంటంటే పాపం మార్నింగ్ నుంచి వాళ్ళకు కూడా స్నానం చేపించలేదు. ఇంక ఇద్దరికి తల అంటేసి మా వారికి అన్నం పెట్టించేసి వాళ్ళిద్దరికి తినిపించమని చెప్పి నేను స్నానానికి వెళ్ళొచ్చాను. ఇంకా నేను స్నానం చేసి వచ్చేసరికి పిల్లలు ఇద్దరికి తినిపించేశారు మా వారు. ఇంక నేను మా వారు కూడా పెట్టుకుని తినేసామండి. నైన్ థర్టీ అయింది. ఇంకా డిన్నర్ అయ్యాక కన్నా లూడో ఆడదాం రమ్మని ట్యాప్ పట్టుకున్నాడు. ఇంక మేము నలుగురం కొంతసేపు లూడో ఆడి పడుకున్నాము. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంక నేను లెగిసి ఇంక ఇల్లు అన్నీ మళ్ళీ ఊడ్చుకున్నాను. ఊడ్చుకుని ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను. దేవుడి ఫోటోలు అవి కూడా తుడిచేసి ఇంకా బాబాకు కూడా స్నానం అది చేపించేసాను. ఇంకా హనీని లేపి హనీ అయితే స్నానం అది చేసేసి ఇంకా పూజ అయితే చేసేస్తుందండి. వాళ్ళు లేపకుండానే లెగిసిపోయిందని. ఫస్ట్ డే కదా స్కూల్కి వెళ్ళటానికి చాలా అంటే చాలా ఎగ్జైటింగ్గా ఉంది హనీకి. ఎప్పుడెప్పుడు వెళ్దామా అన్నట్టయితే ఉంది. ఫస్ట్ రోజు రెండు రోజులు అలాగే ఉంటుంది, తర్వాత ఏమో బలవంతంగా లేపాలి. కాకపోతే స్కూల్కి వెళ్ళటానికి పేచీలు ఏముండవు కానీ ముందు ఏంటంటే నిద్ర లెగవటానికి బద్ధకం అనమాట. ఇంకా నీట్గా పూజ అయితే చేసేసుకుంటుంది. వాళ్ళు బాగా కలిసి వచ్చిందండి, గురువారం కదా. ఇంకా గురువారం పూజ అలాగే స్కూల్ తీయటం, ఇంకా ఫస్ట్ డే కదా పూజ చేసుకుని వెళ్ళమ్మా అన్నాను. ఇంక నేను వచ్చేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఏంటంటే కొంచెం ఇడ్లీ పిండి ఉందండి, దాంట్లోకి అయితే గోధుమ పిండి అది కలిపేసి ఇంక ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసి పునుగుల్లాగా అయితే వేసేస్తున్నాను. నాకు ఫోర్ హెడ్ మీద పింపుల్స్ వచ్చినాయి అండి, మూడు పింపుల్స్ వచ్చినాయి. మ్యాంగోస్ అవి తినటం వల్ల వస్తుందో లేకపోతే డస్ట్ వల్ల వస్తుందో దేని వల్ల వస్తుందో అస్సలు అర్థం కావట్లేదండి.
మూడు పింపుల్స్ వచ్చినాయి పెద్దయ్యి బాగా కనపడుతున్నాయి అయ్యి. ఇంక ఇక్కడ వచ్చేసి హనీ అయితే ఆరతి అయితే ఇస్తుంది నాకు తీసుకోమ్మా అని చెప్పేసి. ఇంకా ఆరతి తీసుకుని ఇంక నేనైతే బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఈ పింపుల్స్కి ఏమన్నా మంచి రెమెడీస్ మీకు ఏమన్నా తెలిస్తే ప్లీజ్ అండి కామెంట్ చేసేయండి. ఏమన్నా రాసుకున్నా నా స్కిన్కి పడదు. ఇప్పుడు అలోవీరా కానీ ఏదేది ఏమన్నా రాసినా కూడా ఆయిల్ స్కిన్ కదా, పడట్లేదు నా ఫేస్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా అని బ్రేక్ఫాస్ట్ అది చేసేసి ఇంకా స్కూల్కి వెళ్ళిపోతుంది. ఇంకా కంపల్సరీ వెళ్ళేటప్పుడు ఇలా ముద్దులు పెట్టే వెళ్తారండి. ఇంకా ఫస్ట్ డే స్కూల్కి అయితే ఇలా వెళ్ళిపోతుందండి అని మీరు కూడా బ్లెస్ చేసేయండి, ఇయర్ బాగా జరగాలి హనీకి అని చెప్పేసి. కన్నాకైతే ఇంకా లేదండి స్కూలు, వాడికి ఏంటంటే జూన్ లెవెన్త్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందంట. ఇంకా వాళ్ళ అక్కని డ్రాప్ చేసి రావడానికి అయితే వెళ్తున్నాడు. ఇంతేనండి video. Thank you for watching. Bye.